Hello, welcome to Politikos. This is Narasimha. Political hit I A S అధికారుల దాకా కూడా తగులుతుందనే చెప్పాలి. రీసెంట్గా స్మితా సబ్రవాల్ చేసినటువంటి ఒక ట్వీట్ అనేది కొంత వివాదాస్పదంగా మారింది. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉద్యమకారులు gajjala kantham గారు ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కూడా పనిచేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో ఏదైతే ఆ స్మిత చేసినటువంటి ఆ ట్వీట్ ఏదైతే ఉందో కొంత వైరల్గా మారినటువంటి పరిస్థితి, ఏమంటారు దీని గురించి?
స్మిత సబ్రవాల్కు స్మిత సబ్రవాల్ ఆమె ప్రభుత్వ అధికారి, అంటే ఐఏఎస్ ఆఫీసరు, కీలకమైన పోస్టులో ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శన చేయకూడదు. ప్రభుత్వంలో ఉంది ఆమె, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వంలో ఉంది, ప్రభుత్వంలో కీలకమైన పోస్టులో ఉన్నది. ఆమె ఐఏఎస్ ఆఫీసరు. ఆమె ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని విమర్శ చేయడం సరియైంది కాదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శన చేయడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే నీవు ఇప్పుడు వన్యప్రాణులు నాలుగు వందల ఎకరాలలో వన్యప్రాణులు అదైనాయి. ఇప్పుడు అది కేటీఆర్ చేసిన డ్రామా. అది వైజాగ్లో వైజాగ్లో జరిగిన సంఘటనను మాడిఫై చేసి సోషల్ మీడియాలో మాడిఫై చేసి దాన్ని మొత్తం తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టియడం కోసం ప్రయత్నం చేసిండు. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా తప్పుదో పట్టించాడు. ఏది కేటీఆర్. ఇట్లా అడ్వకేట్స్ని పెట్టి దీన్ని తప్పు రిపోర్ట్ చేసి తప్పుదో పట్టించాడు. దాన్ని పెట్టుకొని ఈమె ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ప్రభుత్వంలో కీలకమైన పోస్టులో ఉండి ఈమె ట్విట్టర్లో పెట్టడము, ఈమె సోషల్ మీడియాలో పెట్టడం తప్పు కాదా? తప్పు. ఎందుకు అనంటే మేడం, నేను ఒకటి అడుగుతున్నా, స్మిత సబర్వాల్ గారు, మిమ్మల్ని అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు పదేండ్లు కేసీఆర్ పక్కనే ఉన్నావు కదా నువ్వు. కేసీఆర్ హెలికాప్టర్లో పోతే కేసీఆర్ కోటి, కేటీఆర్ కోటి, స్మిత సబర్వాల్ కోటి హెలికాప్టరు. మీ ముగ్గురు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినారు కదా. మరి నీకు ఒకటి నేను ప్రశ్నిస్తున్నా, పదమూడు లక్షల చెట్లను నరికేటప్పుడు పదమూడు లక్షల చెట్లను కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ ముఖ్యమంత్రిగా నరికిపించాడు. వన్యప్రాణులన్నీ కూడా అందులో అప్పుడున్నటువంటి వన్యప్రాణులు, జింకలు, అది నెమళ్ళు, ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు, ఇతర అడవులలోకి వెళ్ళిపోయినాయి. అడవులను నరికిస్తే, చెట్లను నరికించినప్పుడు పదమూడు లక్షల చెట్లను నరికిచ్చాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు
అంటే దీని దీని గురించి మాట్లాడదాం. ఏదైతే కంచగచ్చిబౌలి ఆ భూములకు సంబంధించి జనరేటెడ్ వీడియోలు పెట్టారు ఏ అని చెప్పేసి చెప్తున్నారు స్మిత మీద. సో ఆమె అంటే ఆ కలెక్టర్గా ఉన్నారు, ఆమెకి తెలియదా అవి ఏ అని?
తెలుసు, ఆమె తెలిసుండి చేస్తుంది కదా ప్రభుత్వాన్ని బదనం చేయాలని. కేసీఆర్ కోవాటుగా కేటీఆర్ కోవట్టుగా పనిచేస్తుంది ప్రభుత్వంలో. కానీ ఆమె పాపం ఐఏఎస్ ఆఫీసర్గా రాజీనామా చేసి సపరేట్గా టీఆర్ఎస్ పార్టీలో ఏరితే అయిపోతుంది కదా, పార్టీలో పొలిటికల్ రాజకీయాలు చేసుకుంటుండు. కానీ కోవట్టుగా పనిచేయడం సరి కరెక్ట్ కాదు కదా. ఆమెతోటి పాటు ఐదుగురు ఆరుగురు చేస్తున్నారు ఐఏఎస్ ఆఫీసర్లు. ఆమెతోటి పాటు వాళ్ళందరి మీద కూడా విచారణ చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వము, విచారణ చేస్తున్నది, చట్టపరమైన చర్య తీసుకుంటుంది. కానీ ఈ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పదేండ్లు కాలంలో పదమూడు లక్షల చెట్లను నరికివేసినప్పుడు, అడవులను నరికివేసినప్పుడు, గుట్టను కూల్చేసినప్పుడు, ఆ గుట్టలను గ్రాండిట్లకు ఇచ్చినప్పుడు, ఆ గుట్టలను క్వారీలకు ఇచ్చినప్పుడు అప్పుడు ఎందుకు నోరు తెరవలేదు అని నేను స్మిత సబర్వాల్ని అడుగుతున్నా. అప్పుడు ప్రభుత్వ కార్యదర్శిగా కీలకమైన పోస్టులో ఉండి కేసీఆర్తోని కేటీఆర్తోని చట్టాపట్టలు వేసుకొని హెలికాప్టర్లో తిరుగుతున్నావు కదా నువ్వు సపరేట్గా. అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద, ఇతర ప్రాజెక్టుల మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నువ్వే కదా నడిపించినవు. కీలకంగా ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు నీవే కదా తీసుకున్నది.
అంటే ఇప్పుడు ఇక్కడ
అప్పుడు అప్పుడు ఎందుకు నువ్వు కేసీఆర్ను, కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శన చేయలేదు అంటున్నా? అప్పుడు ఎందుకు విమర్శన చేయలేదు? అప్పుడు పదమూడు లక్షల చెట్లను నరికినప్పుడు నువ్వు ఎందుకు విమర్శన చేయలేదని నేను ముఖ్యసూటిగా అడుగుతున్నా.
సో ఈ విమర్శల గురించి పక్కన పెడితే గతంలో కూడా సీఎస్ కానివ్వండి ఇతర అధికారుల మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పని, మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
ఖచ్చితంగా స్మిత సబర్వాల్ కాడ నుంచి మొదలుకుంటే ఇంకా ఐదుగురు ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు. ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటారు. వేల కోట్లు సంపాదించారు. ఇప్పుడు స్మిత సబర్వాల్ గారు కూడా వెయ్యి నుంచి రెండు వేల కోట్లు సంపాదించారు ముఖ్యమంత్రి కేసీఆర్తో నుండి. అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్తోని కేటీఆర్, కేసీఆర్, కే హరీష్ రావు వీళ్ళు దోపిడీలలో ఈమె కూడా భాగస్వామ్యం ఉంది. ఈమె కూడా రాష్ట్ర ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్మును దోపిడీ చేసింది. వెయ్యి నుంచి రెండు వేల కోట్లు స్మిత సబర్వాల్ కూడా సంపాదించింది. ఖచ్చితంగా ఇంకా ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఖచ్చితంగా సంపాదించారు. వాళ్ళ ఆస్తుల మీద కూడా విచారణ చేపిస్తాం. ప్రభుత్వం విచారణ చేస్తుంది, ఈడీ విచారణ, సిబిఐ విచారణ చేస్తుంది. ఖచ్చితంగా స్మిత సబర్వాల్తో పాటు ఇంకా ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్ల మీద కూడా చట్టపరమైన చర్య తీసుకుంటారు. ఖచ్చితంగా అది అది ఆగది, చట్టపరమైన చర్య తీసుకుంటారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా జైలుకు పోక తప్పదు.
సో ఫైనల్గా చెప్పండి అన్న, ఏదైతే ప్రభుత్వ అధికారిగా కూడా కీలక శాఖలో కొనసాగుతున్నారు, ఇప్పుడు ఆమె మీద ఏమైనా యాక్షన్ తీసుకునే ఉంటుందా?
ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. నోటీసులు, పోలీసు నోటీసులు జారీ చేసింది కదా, విచారణ జరుగుతుంది.
సీఎం గారు ఏమన్నా చేశారు జారీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విచారణ చేస్తుంది, చట్టపరమైన చర్య తీసుకుంటారు ఖచ్చితంగా. ఆమె ఆస్తుల మీద కూడా విచారణ జరుగుతుంది. ఆమె ఎంత సంపాదించిందో తెలుసు, మా దగ్గర రికార్డు ఉంది కదా.
సో రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణకి విచ్చేశారు. సో ఇప్పుడు దీని గురించి ఏమన్నా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుందా?
ఇక అది మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసుకుంటాడు. ముఖ్యమంత్రి గారు మాట్లాడేది నేను ఎట్లా చెప్తారా? మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాడు. అట్లా ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడాలో ఆయనకు తెలుసు కదా. మేము మాట్లాడ మాకు ఆ హక్కు లేదు, మాకు అది మాట్లాడే అటువంటి స్థాయి కూడా కాదు.
ఓకే, thank you అన్న, thank you. So చూసారు కదా, స్మిత చేసినటువంటి ఏదైతే ఆ ట్వీట్కి సంబంధించి కూడా కాస్త హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో మరి తెలంగాణ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది, ఇటు ఐఏఎస్ అధికారులను నియంత్రిస్తుందా లేదా అనేది కూడా ఇంకాస్త తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
అయిపోయిందా?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.